హలో అండి, అందరికీ నమస్కారం. ఆదిశంకరాచార్యులు గారు తన శిష్య బృందంతో కలిసి కాశీలోని ఒక వృద్ధ బ్రాహ్మణునకు ఆధ్యాత్మిక చింతనను బోధించే క్రమంలో చేసిన వ్యాకరణమైన భజగోవిందంలోని శ్లోకాలకు అర్థాన్ని తెలుసుకుందాం. ఆదిశంకరాచార్యులు గారు మానవాళికి ఆధ్యాత్మికపరమైన మార్గాన్ని తెలియజేసే క్రమంలో చేసిన భజగోవిందంలోని ఇరవై ఐదు శ్లోకాలకు అర్థాన్ని తెలుసుకున్నాం. మిగిలిన చివరి ఏడు శ్లోకాలకు ఈ వీడియోలో అర్థాన్ని తెలుసుకుందాం. త్వయి మయి చాన్యత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్యా సహిష్ణుః భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్యచిరాయది విష్ణుత్వం. నీలోనూ నాలోనూ సర్వంతర్యామి అయిన విష్ణువు కలడు. అసహనంతో కూడిన నీ కోపం నాపై అనవసరమైనదని భావించు. నీవు అంతటా సమానము అను భావచింతనతో ఉండగలిగితే నీకు ఆలస్యం లేకుండా విష్ణుతత్వం ప్రాప్తిస్తుంది. శత్రౌ మిత్రే పుత్రే బంధౌ మాకురు యత్నం విగ్రహ సంధౌ సర్వస్మిన్నపి పశ్యాత్మానం సర్వత్రోత్సృజ భేదాజ్ఞానం. శత్రువులతో, మిత్రులతో, పుత్రులతో, బంధువులతో విడిపోయే ప్రయత్నాలు చేయవద్దు. సర్వస్వమును విడిచిపెట్టి అందరిలో ఒకటే ఆత్మను చూడుము మరియు అజ్ఞానముతో కూడిన భేదభావాలను త్యాగము చేయుము. కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం భావయ కోహం ఆత్మజ్ఞాన విహీనా మూఢాః తే పత్యంతే నరక నిగూఢాః. కామము, కోపము, అత్యాశను అంతా నాదే అను భ్రమను శీఘ్రముగా నీవు విడిచిపెట్టు. ఆత్మజ్ఞానము లేని మూర్ఖులు నరకంలో చాలా తీవ్రంగా పీడింపబడుతున్నారు. గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం. భగవద్గీత నామాన్ని, సహస్రనామాలను ఒక పాటలాగా వెయ్యి సార్లు స్మరిస్తూ ఆ లక్ష్మీదేవి పతి అయిన శ్రీపతిని నిరంతరం ధ్యానించు. సజ్జనుల సాంగత్యం వైపు నీ యొక్క చింతను మరలించు. దీనజనుల కోసం నీ సంపాదన వెచ్చించడం ధ్యేయంగా మలుచుకొనుము. సుఖతః క్రియతే రామా భోగః పశ్చాద్ధంత శరీరే రోగః యద్యపి లోకే మరణం శరణం తదపి నా ముంచతి పాపాచరణం. సుఖం కొరకు శారీరక భోగాలను అనుభవిస్తారు. తరువాత శరీర రోగాలతో పీడింపబడుతున్నారు. ఈ లోకంలో చివరికి మరణం తప్పదని తెలిసి కూడా పాపకార్యాలను వదలలేకపోతున్నారు.
అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశః సత్యం పుత్రాదపి ధనభాజాం భీతిః సర్వత్రైషా విహితా రీతిః. ఇక్కడ అర్థం అనగా డబ్బుగా భావించబడుతుంది. సంపాదన అనర్థానికి కారణమని ఎల్లప్పుడూ భావించు. ఈ సంపాదన వల్ల కొంచెం కూడా సుఖం లేదు. ఇది సత్యం. పుత్రుని వల్ల కూడా ధనవంతునికి భయం. అన్ని చోట్ల సంపాదన గురించి ఇదే విధంగా జరుగుతుంది. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహదవధానం. ప్రాణాయామం అనగా ఒక క్రమ పద్ధతిలో శ్వాసను తీసుకుంటూ ఇంద్రియాలను క్రమబద్ధీకరించి శాశ్వతమైన అశాశ్వతమైన వాటిని వివేకంతో గ్రహించి అవగాహన చేసుకుంటూ ధ్యానంతో మనసును ఏకం చేసి ఏకాగ్రత స్థితిని పొంది దీని ద్వారా పరమానందం, శాంతి, సుఖము అవలంబించుకొని ఆత్మను పరమాత్మలో ఐక్యం చేసుకొనుము. గురుచరణాంబుజ నిర్భర భక్తః సంసారద చిరాద్భవముక్తః సేంద్రియ మానస నియమాదేవం ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం. కమలముల వంటి గురువు యొక్క పాదాలను సర్వస్వముగా భావించి భక్తితో సంసార భవబంధనాల నుండి విముక్తి పొంది ఇంద్రియాలను మనస్సును నియంత్రణ ద్వారా నీ హృదయంలో నివసించే పరమాత్మను దర్శించు. మూఢః కశ్చన వైయాకరణో నృహ్కుంకరణధ్యాయనధురిణ శ్రీమత్శంకర భగవత్శిష్యై బోధిత ఆశ్రిత శోధిత కరుణ. అజ్ఞానముతో ప్రాపంచిక విషయాలలో చిక్కిన వృద్ధ బ్రాహ్మణునకు శ్రీమత్ శంకరాచార్యులు మరియు వారి శిష్య బృందం చేసిన భజగోవిందంలోని వ్యాకరణ బోధనల ద్వారా మనస్సు మరియు ఆత్మను శుద్ధపరుచుకొని ఆ బ్రాహ్మణుడు తన జన్మను సార్థకం చేసుకొనెను. ఇవండి భజగోవిందంలోని ముప్పై మూడు శ్లోకాలకు సులభమైన తెలుగులో అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశాను అని అనుకుంటున్నాను. ఈ బోధనలు మనము విని మరియు పఠించి మనసులోని అజ్ఞానంను తొలగించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.